Palm oil తోటల పెంపకంలో విశిష్ట అనుభవం, అంతర్జాతీయంగా పామాయిల్ సాగుకు ఉన్న ప్రాముఖ్యతపై నిశితమైన పరిశీలన, రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి, ఎందుకు తగ్గుతున్నాయి అన్న అంశాలపై పూర్తి అవగాహన, ఎంత ధర నికరంగా పామాయిల్కు ఉంటే రైతుకు గిట్టుబాటు అవుతుంది అన్న అంశంపై స్పష్టత, పామాయిల్ తోటల పెంపకంలో ఎలాంటి మార్పులు తీసుకువస్తే రైతుకు స్థిరమైన ఆదాయం తీసుకురాగలం అన్న అంశాలపై నిరంతరం పరిశోధిస్తున్న ఈ వ్యక్తి ఏ అధికారో శాస్త్రవేత్తో కాదు, ఒక సాధారణ రైతు. శ్రీ కొటికలపూడి నాగభూషణం గారు నూజివీడు మండలం దేవరగుంట గ్రామంలో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా పామాయిల్ సాగు చేస్తున్న ఈయన అవగాహన చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పామాయిల్ సాగులోకి ఎలా వచ్చారు, ఎదుర్కొన్న ఒడిదుడుకులేంటి, పామాయిల్ తోటల సాగులో రైతుకున్న సౌలభ్యాలేంటి, భవిష్యత్తులో ఈ పంటకు డిమాండ్ ఎలా ఉండబోతుంది, అంతర పంటలుగా ఎన్ని రకాలు పండించుకోవచ్చు, తద్వారా మూడు లక్షల వరకు ఆదాయాన్ని ఎలా పొందవచ్చు అన్న అంశాలను ఈ రైతు అనుభవాల ద్వారా తెలుసుకుందాం.
Sasyasyamalam.
నాగభూషణ్ గారు నమస్తే.
నమస్కారం అండి.
మీకు ఈ పామాయిల్ తోటలో ఎన్ని సంవత్సరాలుగా అనుభవం ఉందండి?
నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే సుమారుగా ముప్పై సంవత్సరాలు అయింది ఈ పొలం కొని కొని ఇందులో పామాయిల్ మొక్క వేసాను.
హ్మ్. హ్మ్.
పామాయిల్ మొక్క వేసి అందులో అంతర పంటగా అప్పట్లో పచ్చరెడ్డి, అదే ఇప్పుడు జీ నైన్ అంటున్నారు కదా, గ్రాండ్ నైన్, అదే అరటినప్పుడు వేసాను.
హ్మ్. హ్మ్.
వేసిన తర్వాత అరటిలో నేను మంచి దిగుబడులే వచ్చినాయి, మంచి డబ్బులే వచ్చినాయి నాకు.
హ్మ్.
తర్వాత మూడున్నర సంవత్సరాల తర్వాత పామాయిల్ తర్వాత ఒక మొక్కజొన్న వేసి తీసాను.
హ్మ్.
అరటి అయిపోయిన తర్వాత మొక్కజొన్న ఖరాబ్ వేసి తీసాను, అది లాభసాటిగానే ఉంది. తర్వాత మూడున్నర సంవత్సరాలకి ఈ పామాయిల్ రావడం జరిగింది.
ఓకే.
మొదటి మూడున్నర సంవత్సరాల్లో ఫస్ట్ టైం నేను కట్ చేసినప్పుడు ఎకరానికి ఒక టన్ను అలా వచ్చింది.
హ్మ్.
తర్వాత గ్రాడ్యువల్గా పెరుగుతూ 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 ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వచ్చేటప్పటికి నిలకడైనటువంటి దిగుబడి ఒక ఎనిమిది తొమ్మిది పది అలా రావటం స్టార్ట్ అయింది.
అంటే సుమారు ఇరవై గత ఇరవై ఏడు సంవత్సరాల క్రితం మీరు పామాయిల్కి రావడం రా వచ్చారంటే అప్పుడు చాలా ఇన్నోవేటివ్గా మీరు ఆలోచన కదా. అంటే అలా వేసుకోవడానికి, తోటలు వేసుకోవడానికి ఎట్లా మీరు?
ఇన్నోవేటివ్గా రావడం ఏంటంటే అప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం అప్పుడే ఈ పామాయిల్ అనేది మనకి ఎనభై ఆరులో వచ్చింది.
హ్మ్.
అక్కడ రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్, ఇక్కడ ఎన్టీ రామారావు గారు సి చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన దేశం ఆయిల్స్ మీద చాలా డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతుంది.
హ్మ్.
ఇంపోర్ట్ దాన్ని ఏమంటారు, విదేశీ కరెన్సీ ఎక్కువ ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
దాని నిమిత్తం ఆయన ఏం చేశాడంటే టీఎంఓసి అనే ఏదో టెక్నాలజీ ఆయిల్ టీ టీఓఎంసీ అనేది ఒక ఇది ఉంది మిషన్, ఆయిల్ మిషన్ అని చెప్పేసి అని అది పెట్టి అసలు ఈ మన దేశంలో ఆయిల్ ఎడిబుల్ ఆయిల్స్ ఎక్కువ వచ్చే పంటలు ఏమున్నాయి ఏంటని చూడమని చెప్పేసి ఆయన ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టుగా నాకు తెలుసు.
ఓకే. ఓకే.
అప్పుడు వాళ్ళు ఈ పామ్ ఆయిల్ మీద పడ్డారు. అదే టైంలో మనకు ఎన్టీ రామారావు గారు కూడా ఈ పంటను ప్రోత్సహించారు.
హ్మ్. హ్మ్.
ప్రోత్సహించి ఆయన రైతులకు కొంచెం ఇన్సెంటివ్స్ ఇవ్వడం, అది చేయటం మొదలుపెట్టడం తర్వాత రైతులు ఈ పంట అప్పటికి చెరుకు అలాంటి సాంప్రదాయ పంటలు ఉండేవి, దాన్ని వదిలిపెట్టి గ్రాడ్యువల్గా ఈ పామ్ ఆయిల్లోకి డైవర్ట్ అయ్యారు.
హ్మ్. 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 ఓకే.
అదే టైంలో నేను వేరే ఒక వ్యాపారస్తుడిని, ఆ ప్రొవిషన్ పెట్టిన తర్వాత లిక్కర్ ట్రేడ్ వదిలేసుకుని నేను ఇందులోకి వచ్చాను.
హ్మ్. ఓకే.
నాకు ఆల్టర్నేటివ్ దీంట్లోకి వచ్చా. దీంట్లోకి వచ్చిన తర్వాత ఇది వేసాను. వేసిన తర్వాత సబ్సిక్వెంట్గా నేను I got good relation, good returns.
Okay, ఎన్ని నాటారండి ఎకరానికి మొక్కలు అప్పుడు?
ఎకరానికి యాభై ఏడు మొక్కలు వేసాను.
ఓకే, ఎక్కడ తీసుకున్నారు మొక్కలు అప్పుడు?
అప్పుడు మ్యాక్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి అని స్పిక్ కంపెనీ వాళ్ళది మ్యాక్ ఇండస్ట్రీ కింద ఉండేది.
ఓకే.
తర్వాత అది రూపాంతరం అనేది రకరకాలుగా చేతులు మారి ఇవాళ పతంజలి అయింది.
ఉమ్.
వాళ్ళ దగ్గర నుంచి మొక్కలు తీసుకున్నాం.
ఉమ్.
ఆ మొక్కలు తీసుకుని నాటడం, మూడున్నర సంవత్సరాల తర్వాత దిగుబడి రావడం, నేను రైతుని అయిపోయాను.
ఉమ్.
అంతర పంటగా మా పామాయిల్లో అరటి, మొక్కజొన్న, మొక్కజొన్న అయిపోయిన తర్వాత గుమ్మడి పాదులు ఇలాంటివి వేసి అలా సస్టైన్ అవుతూ వచ్చాం.
ఉమ్. ఓకే.
ఈ రాను రాను రాబోయే రోజుల్లో వచ్చేటప్పటికి ఏమైందంటే గవర్నమెంట్ ప్రోత్సాహం మొక్కలు వేయమని చెప్పేసి ప్రోత్సహిస్తున్నారు, కానీ రైతు ఏ రకంగా సఫర్ అవుతున్నాడు, రైతు గిట్టుబాటు ధర వస్తుందా లేదా, రైతు ఏ ఏ రేటుకి ఎరువులు కొంటున్నాడు, రైతు ఏ రకంగా ఖర్చు పెడుతున్నాడు అనే దానికి ఈ గవర్నమెంట్ ప్రభుత్వానికి కానీ సరైన అవగాహన లేకపోవడం, ప్రభుత్వానికి ఈ రకమైన ఇబ్బందులు ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో అని చెప్పేసి అని గవర్నమెంట్కి చేరవేయడంలో కానీ ఏదో మొత్తం లోపభూయిష్టమైనటువంటి వ్యవస్థ ఏర్పడింది మనకి.
ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే రాను రాను పామ్ ఆయిల్ మీద రకరకాల లాబింగ్, ఇది ఆయిల్ అనే ఆయిల్ లాబీ పెద్ద ఈ ఇండస్ట్రీ పెద్ద లాబింగ్ ఇండస్ట్రీ.
ఉమ్.
దాంతో ఏమైందంటే ఇంపోర్ట్ డ్యూటీ పెంచడం, ఇంపోర్ట్ డ్యూటీ పెంచినప్పుడు రేటు పెరుగుతుంది, ఇంపోర్ట్ డ్యూటీ తీసేస్తున్నారు, తీసేసినప్పుడు పడిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆయిల్ చీప్గా వచ్చింది అనుకోండి, ఇక్కడ మన రేటు తగ్గిపోతుంది. ఇది ఏంటంటే ఒక్క విదేశీ మా ఇది మన ఇంపోర్ట్ డ్యూటీ మీద ఆధారపడిన పంట ఇది ఒకటి.
ఉమ్.
ట్యాక్స్ ఎప్పుడైతే ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించారో ఇక్కడ మన రేటు తగ్గిపోతుంది, మా ఇంటర్నేషనల్ మార్కెట్ డిపెండ్ అయి ఉంటుంది ఇది, అప్పుడు తేడా వస్తుంది.
ఉమ్.
రాను రాను ఏమవుతుందంటే ఫెర్టిలైజర్ కాస్ట్ పెరిగిపోయింది.
ఉమ్.
ఏ ఆరు వందలు ఏడు వందలు ఉండే పొటాష్ వచ్చేసి దీనికి పొటాష్ ఎక్కువ కావాలి, ఆయిల్ క్రాప్స్కి పొటాష్ ఎక్కువ కావాలి.
ఓకే.
ఆ పొటాష్ రేటు పెరిగిపోయింది. ఇవాళ పదిహేను వందల, మొన్నటి వరకు పదహారు వందల డెబ్బై రూపాయలు ఉంది పొటాష్, ఇవాళ పదిహేను యాభై అయింది అనుకోండి.
ఉమ్.
ఆరు వందలు కొన్నాం మేము పొటాష్, అదే పొటాష్ని మేము పదహారు వందల డెబ్బై రూపాయలు పెట్టుకొని వేయాలంటే లేబర్ కాస్ట్ ఉంది.
ఉమ్. ఉమ్.
నేను ఈ పొలం కొన్నప్పుడు నైంటీ ఫైవ్లో మగాళ్ళకి పాతి రూపాయలు ఇచ్చేవాడిని, ఆడదానికి పదిహేను రూపాయలు ఇచ్చేవాడిని.
ఉమ్.
అలాంటిది ఇవాళ ఆడది రావాలంటే చేలుకి మూడు వందలు, మగాళ్ళు రావాలంటే ఐదు వందల రూపాయలు, పని గంటలు తగ్గిపోయినాయి, వేజెస్ పెరిగిపోయినాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే రాను రాను ఇది అంత ఇదిగా రావడంలో దాని పైపెచ్చు ఇంకోటి ఏంటంటే అప్పట్లో ఈ పామ్ ఆయిల్ వేయడానికి ఉన్న పరిస్థితులు ఏంటంటే లేబర్తో పని ఉండదు, పదిహేను రోజులకు ఒకసారి కట్ చేసుకోవచ్చు హార్వెస్టింగు, రోజు చేలోకి వెళ్ళాల్సిన పని లేదు అనే కొన్ని కొన్ని విషయాల మీద దీన్ని చాలామంది రైతులు అట్రాక్ట్ అయ్యారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్రాక్ట్ అయ్యి oil palm వేయటం జరిగింది. ఎక్స్టెన్షన్ పెరిగింది, ఎక్స్టెంట్ పెరిగింది. కారణం ఏంటంటే మొదట్లో ఇన్సెంటివ్స్ ఇచ్చారు, హెక్టార్కి ఇరవై ఏడు వేలు ఎంతో సబ్సిడీ ఇవ్వడం, అలాంటివన్నీ చేసిన తర్వాత విపరీతంగా ఎక్స్టెంట్ పెరిగింది. తర్వాత చెరుకు అలాంటివి తగ్గిపోతా వచ్చినాయి.
ఉమ్.
అవి పెరిగింది. రాను రాను ఏమవుతుందంటే ఈ గవర్నమెంట్ పాలసీల వల్ల ధర అనేది నిలకడమైన స్థిరమైన ధర అట్లా అన్నప్పుడు ఏముంది, ఒడిదుడుకులు వస్తున్నాయి.
ఉమ్.
మొన్న సపోజ్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు మలేషియాలో అక్కడ హార్వెస్టర్స్ లేరు, వాళ్ళకి లేబర్ లేరు.
ఉమ్.
శ్రీలంక వాళ్ళు, బంగ్లాదేశ్, పాకిస్తాను, చైనా వాళ్ళు లేబరు. కరోనా వచ్చేటప్పటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్.
వెళ్ళిపోతే అక్కడ హార్వెస్ట్ చేసేవాళ్ళు లేరు. క్రాప్ డిస్టర్బెన్స్ వచ్చింది, మొత్తం పాడైపోయింది.
ఉమ్.
అప్పుడు మనకి ఇక్కడ రేటు పెరిగింది, ఇరవై ఒక్క ఇరవై మూడు వేలు దాకా వెళ్ళింది.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే
తర్వాత అదే మళ్ళీ ఉక్రెయిన్ సబ్సిక్వెంట్గా అది కరోనా పోయింది అనుకునేటప్పుడు ఉక్రెయిన్ రష్యా వార్ వచ్చింది.
ఉమ్.
మనకు వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ సప్లై చేసేవాళ్ళు, మనకు హైయెస్ట్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఏది సన్ఫ్లవర్ ఆయిల్.
ఉమ్. ఉమ్.
పామ్ ఆయిల్కి వచ్చేటప్పటికి ఇండోనేషియా, మలేషియా.
ఉమ్.
ఈ అదేటప్పటికి మళ్ళీ అది కొంతకాలం నిలబడింది రేటు.
ఉమ్.
తర్వాత అవన్నీ ఫ్రీ అయ్యేటప్పటికి ఆయిల్ రేటు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆయిల్ రేటు పడిపోయింది. మన వాళ్ళు తీసుకొచ్చి పన్నెండు వేలకు తీసుకొచ్చారు.
సో పెరగడానికి కారణం అది.
పెరగడానికి కారణం అది.
ఉమ్.
ఆ ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు రావాలని చెప్పేసి రావడానికి కారణం ఉక్రెయిన్ వారు, కరోనా.
కరోనా. ఉమ్.
మన మన రైతులు ఏంటంటే ఇప్పుడు అడుగుతున్నారు ఇరవై మూడు వేలు వచ్చింది మాకు, ఇరవై మూడు వేలు ఇప్పుడు పది పది పదమూడు వేలు పద్నాలుగు వేలు అంటున్నారు అని అంటున్నారు. మనం అంత రేటు ఆశించవసరంలా, పదహారు పదిహేడు వేలు ఉంటే చాలు హ్యాపీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఫెర్టిలైజర్స్ పెరిగినాయి, వేజెస్ పెరిగినాయి, ఉచితాలు ఎక్కువైన తర్వాత లేబర్ ఎవరు పని చేయట్లే.
ఉమ్.
ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఉచిత పథకాలు ఉంటున్నాయి, అటు చేయాల్సిన అవసరం లేదు.
మీరే మీరు అన్నట్టు పని గంటలు తగ్గినాయి వాళ్ళవి.
పని గంటలు తగ్గిపోయినాయి, రూపాయికి విలువ పడిపోయింది, అది కారణం.
ఉమ్. అవును.
దానివల్ల నెమ్మది నెమ్మదిగా ఈ పామ్ ఆయిల్ మీద కూడా ముఖం మొత్తింది జనాలకి.
ఉమ్. ఉమ్.
పామ్ ఆయిల్ మీద ముఖం మొత్తిన నాలాంటి రైతులు కొంతమంది ఇన్నోవేటివ్గా ఆలోచించి, ఇప్పుడు మేము ఒక పది మంది రైతులు ఉన్నాం, ఇంజనీర్ ప్రసాద్ గారు తడికిలపూడిలో కానీ ఆయనకు ఒక గ్రూపు, ఏ పొద్దున్నే ఫోన్ చేసి మేము అందరం మాట్లాడుకుంటూ ఉంటాం, ఏం చేయాలి, How to sustain, ఎలా ముందుకెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
రాబోయే రోజుల్లో గ్రౌండ్ వాటర్ ఇదే మెయిన్ క్రైసిస్, క్రిటికల్ ఇదేంటంటే గ్రౌండ్ వాటర్.
ఉమ్.
మన డబ్బు ఎంత ముఖ్యమో గ్రౌండ్ వాటర్ కూడా అంతే.
ఉమ్.
ఈ గ్రౌండ్ వాటర్ని ఎలా మనం సేవ్ చేయాలి, ఎలా ఒడిసిపెట్టుకోవాలి, మన సాయిల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి వాటి మీద మేము డిస్కషన్స్ చేస్తుంటాం దరువుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటన్నిటికి గురువు ఆయనే, ఇంజనీర్ గారే. మమ్మల్ని అందరిని పోజేస్తాడు, పోజేసి ఏదో ఒక సత్సంగంలో పెడుతుంటాడు ఆయన మహానుభావుడు.
ఓకే ఓకే. ఉమ్. ఉమ్.
అట్లా ముందుకు వెళ్తున్నాం. దీని మీద ఈ స్పేసింగ్ అనేది కూడా ఆయన మైండ్లోంచి వచ్చింది.
ఉమ్.
స్పేసింగ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేశాడు.
ఉమ్.
క్రియేట్ చేసిన తర్వాత అసలు యాక్చువల్గా యాభై ఏడు మొక్కలు వేస్తే తొమ్మిది మీటర్లు ట్రయాంగిల్.
ఉమ్.
సరే అది ఫెయిల్ అయింది. దాని ఇంటర్ క్రాప్స్ అందులో కోకో వేయించాడు వేసాడు ఆయనే. కోకో వేయించడానికి కూడా కారకుడు ఆయనే.
ఉమ్.
కోకో వేసాం, అయినా కానీ దీనికి సన్లైట్ సరిపోవట్లేదు, అనుకున్నంత ఈల్డ్ రావట్లేదు. దీనికి సన్లైట్ తర్వాత గాలి వెలుతురు ఇవన్నీ పుష్కలంగా తగిలితే ఇంకా ఇందులోంచి ఇంకా ఎక్కువ రాబడి ఉంది రావడానికి అని చెప్పేసి అనేది ఒక మాకు ఆయన దాంట్లో కూర్చున్నప్పుడు మీటింగ్లో వచ్చిన కన్క్లూజన్.
సో ఎక్స్పీరియన్స్ నుంచి ఒక ఒక కంక్లూజన్ వచ్చింది.
కన్క్లూజన్ సరే సరే అప్పుడు రకరకాలుగా ఆలోచించి ఒక్క ఇంటర్ క్రాప్సే కాదు, ఇది యాభై ఏడు మొక్కలు వేసాం.
హ్మ్.
యాభై ఏడు మొక్కలకి మనం సర్వీస్ చేయాలి, వాటర్ ఇవ్వాలి, లేబరింగ్ ఇవన్నీ చేయాలి.
హ్మ్.
అదే నలభై మొక్కలు వేసాం, నలభై మొక్కలకే వాటర్ ఇస్తాం, నలభై మొక్కలకే మందు వేస్తాం. కానీ ఈల్డ్ దాంతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ వస్తుంది అనేది ఒకటి.
ఓహో!
ఇక్కడ ఇక్కడ ఎందుకంటే మనం ఖర్చు లేని రెండు ఇస్తున్నాం అదనంగా, గాలి వెలుతురు, అర్థమైందా?
హ్మ్. హ్మ్. అవును.
గ్రౌండ్ వాటర్ సేవ్ అవుతుంది.
హ్మ్.
ఇలాంటి కాన్సెప్ట్స్తో ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళి నా పది మీటర్లకు పది మీటర్ల డిస్టెన్స్లో మొక్కలు పెట్టి, ఇందులో పది మీటర్లు పెడితే మనం యాభై ఏడు మొక్కలు వేసినప్పుడు అది ఇరవై ఐదు సంవత్సరాలే దాని లైఫ్ పీరియడ్.
హుహు. మొక్క లైఫ్ పీరియడ్.
లైఫ్ పీరియడ్ ఎందుకంటే కాంపిటీషన్ వచ్చి ఒకటి ఒకటి పైకి పెరిగిపోతాయి. పెరిగిపోయినప్పుడు దాన్ని హార్వెస్ట్ చేయడం చాలా ప్రాబ్లం.
హ్మ్.
హార్వెస్టర్స్ చాలా క్రిటికల్ పొజిషన్ ఇప్పుడు మనకి మనకులాగా మనకేం టెక్నాలజీ రావాలి, కింద నుంచి పోల్స్ నుంచి కోస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ లేబరు ఇవాళ ఉన్న జనరేషన్ కానీ వాళ్ళ పిల్లలు మళ్ళీ రావట్లా ఆ ఆ లైన్లోకి, ఆ ఫీల్డ్లో వాళ్ళు రావట్లా.
హుహు. ఓకే.
వాళ్ళు చదువుకుంటున్నారు, ఇంజనీరింగ్ ఇంకోటి ఇంకోటి చదువుతున్నారు, బయటకు వెళ్తారు కానీ ఇక్కడ ఈ కూలిగానే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
అందుకని మళ్ళీ హార్వెస్టర్స్ లేరు, నెక్స్ట్ బ్యాచ్ హార్వెస్టర్స్ లేరు అన్నప్పుడు హైటు అది ట్వంటీ ఫైవ్ ఇయర్సే లైఫ్.
హ్మ్. హ్మ్.
కానీ ఈ నలభై మొక్కలు వేస్తే కానీ నేను అనుకోవడం నలభై నలభై ఐదు ఏళ్ళు అంటే దీని కింద కింద ఇస్తూ ఉంటే పైన వస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే మనం ఎంత ఇన్పుట్ ఇస్తే అంత అవుట్పుట్ వస్తుంది అనేది మాకు వచ్చిన ఒక మా డిస్కషన్లో తేలిన విషయం.
పైన కూడా ఖాళీ ఉంటది కాబట్టి మొక్క లైఫ్ ఎక్కువ ఉంటది.
ఎక్కువ పెరగదు, దానికి పోటీ లేదు. ఈ మొక్కకి ఈ మొక్కకి పోటీ ఉన్నప్పుడు పరిగెత్తుతుంది, పరిగెత్తినప్పుడు వాడు పైకి వెళ్తుంది, వాడు కింద ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
రెండు స సమానంగా దూరం ఉన్నప్పుడు దేని దారిలో అది వెళ్తూ ఉంటుంది, ఎత్తు ఎదగదు అనేది ఒకటి.
హ్మ్. హ్మ్.
నలభై మొక్కలకే పో మందు ఇస్తాం, నలభై మొక్కలకే నీళ్ళు ఇస్తాం అన్నప్పుడు పదిహేడు మొక్కలు నీళ్లు మిగులుతాయి, పదిహేడు మొక్కలకి చేసిన చాకరీ తగ్గుద్ది, ఇవన్నీ తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
సబ్సిక్వెంట్గా మనం మొక్క ఒక్క మొక్క పెడతాం,
అంటే ఈల్డింగ్ మాత్రం ఫిఫ్టీ యాభై ఏడు మొక్కలకి ఎంత వేసినా అంత ఈల్డింగ్ వస్తది.
ఎంత డెఫినెట్గా వస్తుంది.
ఓకే. హ్మ్.
దానికి పది వస్తే దీనికి పది వస్తుంది.
ఓకే. హ్మ్.
మా ఇది అంటే తీస్తున్న రైతులు ఉన్నారు, ఇంత ముందు ముందు ఆయన నోట్లోంచి ఆ మాట వచ్చిన కాడి నుంచి చేసిన వాళ్ళు చాలామంది రైతులు ఉన్నారు, వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళు హ్యాపీ.
ఓకే. హ్మ్.
అప్పుడు ఒక్క మొక్క వేస్తాం, ఒక్క అరవై డెబ్బై ఏళ్ళు దాని వయసు.
హ్మ్. హ్మ్.
దీనికి దానికి కాంపిటీషన్ ఉండదు, దాని పని అది చేస్తూ ఉండదు, దీని పని ఇది చేస్తూ ఉండదు.
హ్మ్.
ఒక్క పెరిగిన తర్వాత ఇది ఐదేళ్ళు వచ్చిన తర్వాత దీనికి నట్ ఇది పెడతాం, Long pepper ఏమంటారు.
పిప్పళ్ళు. హ్మ్.
ఇది చెట్టుకి ఒక ఐదు కేజీలు వచ్చినాయి అనుకోండి, ఒక ఐదు కేజీలు వస్తాయి రెండు సీజన్ల మీద.
హ్మ్.
ఐదు కేజీలు వస్తే ఒక కేజీ డ్రై బీన్స్ వస్తాయి, అంటే ఐదు వందల యాభై రూపాయలు వస్తాయి మనకి.
ఓకే.
అంటే ఒక ఇరవై వేలు దీని మీద వస్తాయి, ఇరవై ఇరవై నాలుగు వేలు దాకా వస్తాయి అప్పుడున్న రేటును బట్టి.
హ్మ్. హ్మ్.
పెప్పరు పెప్పర్ మీద కొంత ఇన్కమ్ వస్తుంది, అది కింటా వచ్చి ఎంత ఉంది, కేజీ ఆరు వందలు ఎంత ఉంది, దాన్ని బట్టి క్యాల్కులేట్ చేసుకుంటే ఒక కింటా వచ్చింది అనుకోండి, లేదా రెండు కింటాలు వస్తుంది.
హ్మ్. కిలో ఆరు వందలు ఉంది. అవును. హ్మ్. హ్మ్.
అది అయిపోయింది, ఒక్క అయిపోయింది. ఒక్క ఒక్క చెట్టుకు ఒక నాలుగు వందలు వేసుకోండి, రెండు వందలు చెట్లు ఉంటాయి, ఎనభై వేలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలా క్యాలిక్యులేషన్ చేసాం మేము.
హుహుహు.
తర్వాత మూడు సంవత్సరాల వరకు మనం ఇంటర్ క్రాప్ వేసుకోవచ్చు.
ఓకే.
ఇంటర్ క్రాప్ అల్లం వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు, కంద వేసుకోవచ్చు. డామినేటింగ్ క్రాప్స్ కాబట్టి చిన్న క్రాప్స్ గుమ్మడి పాదులు పెట్టచ్చు, పుచ్చపాదులు పెట్టచ్చు, సొరపాదులు పెట్టచ్చు.
హ్మ్. మొక్క పెరిగి నీడొచ్చే వరకు కింద.
మనం చేసుకోలేకపోతే కౌలుకి ఇస్తే ఎవడోడు పదివేలు ఇస్తాడు ఎకరానికి.
హ్మ్.
మనం చేసుకోలేకపోతే భూమి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
కొంతమంది వాళ్ళు పదివేలు ఇచ్చి పదిహేను వేలు ఇచ్చి చేసుకుంటారు.
హ్మ్.
మన దగ్గర వాటర్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది, ఇవన్నీ మనకు ఎంతో కొంత మిగులు అనేది రైతుకి వేడి నీళ్ళకి చన్నీళ్ళకి వేడి నీళ్ళకి తోడు అంటారు చూసారా, అలా వస్తుంది అనేది మన నా కాన్సెప్ట్, నా ఆలోచన అని నేను అంత తొందరగా టెంప్ట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సరే తాయితీగా ఆలోచిస్తే రైట్ ఇది ఇది దీంట్లో వెళ్ళొచ్చు.
హ్మ్.
తర్వాత ఇది పెరుగుద్ది అది పెరుగుద్ది, నాలుగేడు సంవత్సరాల మధ్యలో ఒక్క ఒక్క మధ్యలో ఒక అరటి మొక్క పెడతాం.
అంటే పది మీటర్లకి పది మీటర్లకి పది మీటర్ల గ్యాప్‌లో palm oil ఉంటది.
పది మీటర్ల మధ్యలో ఐదు మీటర్లు ఐదు మీటర్లకి మధ్యలో ఒక ఒక్క మొక్క వస్తుందండి.
మధ్యలో మొక్కకి palm oil మొక్కకి మొక్క మధ్యలో ఒక మొక్కొస్తది.
మధ్యలో మొక్క మధ్యలో ఒక మొక్క ఉత్తర దక్షిణాలు చేసేసి రెండున్నర మీటర్లకు ఒక మొక్క పెట్టుకుంటూ వెళ్తాం.
హ్మ్. ఓకే.
అలా పెడితే ఎకరానికి రెండు వందల మొక్కలు పడతాయి ఒక్క మొక్కలు.
ఓహో!
ఈ మధ్యలో ఒక ఎనభై మొక్కలు కోకో మొక్కలు పెట్టచ్చు, ఓ నలభై నట్టు మొక్క పెట్టచ్చు.
హుహు.
నట్టు మొక్క మొక్క అంటే కొంచెం కాస్ట్లీ మొక్క, అది కొత్త పంట కాబట్టి అందరూ చేయలేకపోవచ్చు.
హ్మ్.
కానీ ఒక కోకో మనకి ఇక్కడ అవుతుంది, గ్యారంటీగా అవుతుంది కాబట్టి నూట ఇరవై మొక్కలు పెట్టుకుంటే అది ఇవాళ గ్యారంటీగా రెండు రెండు వందల నలభై ఎనిమిది పదకొండు వందల దాకా వెళ్ళింది.
హ్మ్.
ఇప్పుడు ఏదో నాలుగు వందలు నాలుగు వందల యాభై కొంటున్నారు, ఆ నాలుగు వందలు ఏం తగ్గదు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ లెక్కేస్తే మూడు లక్షల పైనే వచ్చింది మాకు రఫ్గా.
ఓకే.
మా మా మేము అనుకోవడం ఏంటంటే మూడు లక్షల దాకా వస్తుంది అని. అయితే ఏంటంటే మనం చెప్పినప్పుడు కొంచెం ఎంబ్రాసింగ్గా ఉంటుందేమో, ఎత్తటాడు ఎలా రిసీవ్ చేసుకుంటాడని రెండు లక్షలు మినిమం గ్యారంటీగా వస్తుంది ఇందులో అనేది మా ఇది ఎకరానికి అది ఇందులో.
ఎకరానికి. హ్మ్.
తర్వాత oil palm, oil palm ఏంటంటే ఇది ఎవర్ గ్రీన్.
హ్మ్.
ఎందుకంటే మన గవర్నమెంటులో విదేశీ కరెన్సీలో ఎక్కువ ఇది చేసేది palm oil మీద, ఎడిబుల్ ఆయిల్స్ మీద, పప్పు దినుసుల మీద.
హ్మ్.
మన ఫా మన ఫారెన్ కరెన్సీ ఎంత వెళ్ళిపోతున్నది పప్పు దినుసుల మీదను ఎడిబుల్ ఆయిల్స్ మీద.
ఎడుగుల మీద. హ్మ్.
కాబట్టి వీటికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇందులో మనం ఒక సంవత్సరం ప్రయోగం చేస్తే కంది కూడా వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు దీనిలో దీని మీద అంటే అంతర పంటలుగా వచ్చే ఆదాయంలో మూడు లక్షల వరకు తీసుకోవచ్చని చెప్తున్నారు కదా! అది కాకుండా palm oil మీద ఎంత ఆదాయం తీసుకునే అవకాశం ఉంది?
పామ్ ఆయిల్ నేను మీకు టోటల్గా చెప్పిందే అది.
యావరేజ్ మీరు చెప్పిన
ఇప్పుడు ఎనిమిది ఎనిమిది టన్నులే వేసుకుందామండి.
హ్మ్.
అంటే మొట్టమొదట నాలుగైదు సంవత్సరాలు తీసేయండి, ఆరో సంవత్సరం ఏడో సంవత్సరం ఎనిమిది టన్నులు వస్తుంది.
ఓకే.
ఎనిమిది టన్నులు అంటే పదిహేను రూపాయలు కేజీ ఉందనుకోండి, పదిహేను వేలు టన్ను ఉందనుకోండి, లక్ష ఇరవై వేలు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోకో మీద పాతి ముప్పై వేలు వస్తుంది, లక్ష యాభై వేలు. ఒక్క మీద ఎనభై వేలు, ఎంత రెండు లక్షల ముప్పై వేలు.
హ్మ్. హ్మ్. వేలు.
మిరియాలు ఉన్నాయి, అదొక లక్ష రూపాయలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడికైనా మూడు చిల్లర వచ్చేసింది.
మూడు చిల్లర వచ్చింది. అవును.
ఆ ఒకటి చిల్లర తీసేయండి బయట ఖర్చుల కింద, రెండు నెట్ కనపడుతుందిగా.
హ్మ్. హ్మ్. ఓకే.
అది నేను మా ఉద్దేశం.
సో, ఒకటే ఆహ్, పంట కాకుండా దానిలో అంతర పంటలుగా వేసుకుంటే నిరంతర ఆదాయం తీసుకునే అవకాశాలు.
వేసుకుంటే దీని రేట్ లేదు. ఒక్క కోకో, మళ్ళా లాంగ్ పెప్పరు పెప్పళ్ళు, ఈ మిరియాలు, లాంగ్ పెప్పళ్ళు ఇలాంటివి ఉన్నాయి. నాలుగు పంటలు ఉన్నాయి. నాలుగు పంటలు ఉన్నప్పుడు ఇప్పుడు ఒక సం ఓ తండ్రికి నలుగురు కొడుకులు ఉన్నారు అనుకోండి, ఇద్దరు చూసినా ఇద్దరు చూస్తారుగా, ఎవడోడు చూస్తాడుగా.
అదే
అది అదే కాన్సెప్ట్ మేము ఇప్పుడు మేము ఇది చేసింది.
ఓకే. సో ఇది మీరు చూసి ఎక్స్పీరియన్స్, బయట ఎక్స్పీరియన్స్ చూసి ఇది మిగతా రైతులు కూడా ఈ ఈ మోడల్ అయితే బాగుంటుందని చెప్పి ప్రపోజ్ చేస్తున్నారు.
ఇది బయట ఎక్స్పీరియన్స్ మేమేం చూడలేదండి. బయట మేము వెళ్ళి చూసి చూసి వచ్చి చేసింది కాదు. మేము కూర్చుని రైతులు మేమందరం కూర్చుని మాట్లాడుకుని మన పరిస్థితి ఏంటి, ఎంతకాలం బ్యాంకులో మా కేసీసీ లోన్ పెంచండి, అది పెంచండి, ఇది పెంచండి అనడం, అప్పులు తీసుకురావడం, గోల్డ్ లోన్ తీసుకోవడం, ఏంటిది ఈ వ్యవస్థ ఏంటి, మనం ఎప్పుడు సస్టైన్ అవుతాం, మనం మన దగ్గర ఎప్పుడు డబ్బు నిల్వ ఉంటుంది, మన బ్యాంక్లో బ్యాలెన్స్ ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుద్ది అని ఇలాంటి రకరకాల దీని మీద సబ్జెక్ట్స్ మీద మాట్లాడుకుని అట్ the same time అది ఒకటే కాదు, డబ్బే కాదు మెయిన్.
బ్యాలెన్స్. అవును.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ వాటర్ సేవ్ అవుతుంది, మూడు వందల అరవై రోజులు పని ఉంటుంది, ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది, ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి.
ఓకే.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మే కేవలం డబ్బే కాదు, డబ్బే రైతు ఎప్పుడు కేవలం డబ్బే కావాలనుకోండి, నష్టం వచ్చినా సరే మళ్ళీ ఏదో పంట వేస్తానే ఉంటాడు రైతు.
అవును అవును.
తతిమ పని చేయరు. ఇప్పుడు ఉద్యోగస్తుడు ఉన్నాడు, నెల ఇచ్చేటప్పుడు జీతం వచ్చేస్తుంది, వ్యాపారస్తుడు ఉన్నాడు లాభం వస్తేనే చేస్తాడు. కానీ రైతు అలా కాదు, ఏదో ఒకటి వాడికి నష్టం వస్తుందో రైతు. ఇప్పుడు అరటి ఉంది, నిరుడు ఆ పాతిక రూపాయలకి కూడా అమ్మారు గెల, అయినా నేను మళ్ళీ వేసా, అదొక వ్యసనం. భూమిని నమ్ముకుని అటు వెళ్తున్నాడు, భూమి వాల్యూ పెరిగిన చాలే అనుకుంటాడు రైతు. అది రైతుని అర్థం చేసుకునే డిపార్ట్మెంట్ గవర్నమెంట్ రావట్లేదండి. ఏదో చెప్పడానికి మాత్రం రైతే రాజు, రైతే దేశానికి ఎన్నెముక, ఇవన్నీ ఏంటంటే స్లోగన్స్. అవన్నీ అసలు రైతుకి కావాల్సిన అసలు గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంది. ఎవడన్నా ఒక రైతుకి ఇంతమంది కూలీలు అని చెప్పేసి ఎవడన్నా అంటున్నాడా? అంటున్నారు. ఎవడు వచ్చేవాడాడు, చేసేవాడాడు, ఒక వ్యవస్థ లేదు. ఇప్పుడు మీరు చైనాలో పుచ్చకాయ వేసారనుకోండి, డెబ్బై రోజుకి ఏ పాదైనా తీగ పాదు ఏదైనా సరే డెబ్బై రోజుకి ప్రోడక్ట్ ప్రొడ్యూస్ బయటకు వస్తుంది. చైనాలో అయితే మీకు పుచ్చకాయ ఇవాళ గింజ పెట్టగానే ఆడు చెప్తాడు, పలానా రోజు నీకు కాయ వస్తుంది రాదని, నీది కేజీ డెబ్బై రూపాయలు ఉంటుంది, అరవై రూపాయలు ఉంటుంది అని చెప్తాడు. గ్యారంటీ కాదు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర వ్యవస్థ ఉంది. ఈ నూజివీడు మండలం, ఏలూరు జిల్లా నూజివీడు మండలం దేవరగుంట గ్రామంలో ఇన్ని ఎకరాలు పుచ్చ ఉంది, ఇన్ని ఎకరాలు వంగ ఉంది, ఇన్ని ఎకరాలు సొర ఉంది, ఇన్ని ఎకరాలు పామాయిల్ ఉంది, ఇన్ని ఎకరాలు వక్క ఉంది అనేది వాళ్ళకి స్టాటిస్టిక్స్ ఉన్నాయి, ఒక ఆర్గనైజేషన్ ఉంది.
అవును.
మనకు ఆ వ్యవస్థ లేదు, మన దౌర్భాగ్యం.
అవును.
అది ఎంత ప్రోడక్ట్ డిమాండ్ సప్లై సూత్రం అండి ఎకనామిక్స్లో.
ఎక్కడ ఎంత ప్రోడక్ట్ వస్తుందని అంచనా లేదు.
డిమాండ్ సప్లై, డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉందనుకోండి రేటు మంచి రేటు వస్తుంది. అదే డిమాండ్ తక్కువ ఉండి సప్లై ఎక్కువ ఉందనుకోండి రేటు పడిపోతుంది.
ఈరోజు మీరు అవగాహన సదస్సు నిర్వహించారు కదా పామ్ ఆయిల్ అంతర పంటల గురించి, చాలామంది ఎక్స్పీరియన్స్ ఉన్న రైతులు కూడా వచ్చారు కదా, వాళ్ళు మీ మీరు చెప్పిన దీన్ని ఎలా తీసుకున్నారు? మీరు ఈ ప్రపోజ్ చేశారు కదా అంతర పంటలకి వేసుకోవచ్చు, ఎకరానికి నలభై మొక్కలు తీసుకోవచ్చు అని చెప్పి చెప్పారు కదా, సో వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా వచ్చింది మీకు?
అంటే రెస్పాన్స్ అంటే అండి, రైతుకి తాత తండ్రుల దగ్గర నుంచి కూడా ఒక సిద్ధాంతం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ తాత ఏం చేశాడు, వాళ్ళ నాన్న ఏం చేశాడు, నేనేం చేస్తున్నాను అనేది ఒక స్థిరమైన ఇది ఉంటుంది.
అవును.
తొందరగా కన్విన్స్ అవ్వడం.
హ్మ్.
తర్వాత మన రైతుల్లో ఉన్న చిన్న వీక్నెస్ ఏంటంటే, పది ఇదివరకు మన తాతలు ముత్తాతలు ఏం చేసేవాళ్ళు అంటే ఊళ్ళో రచ్చబండ ఉండేది.
హ్మ్.
రచ్చబండ దగ్గర కూర్చుని, అరే నేను ఈ వరేసాను రా, నా దగ్గర ఈ విత్తనాలు ఉన్నాయి రా, నా దగ్గర ఇది ఉందిరా, ఇది ఎట్ట పండిందిరా, అది ఎట్ట పండిందిరా అని చెప్పి వాళ్ళందరూ ఒకళ్ళ అనుభవాలు ఒకళ్ళు షేర్ చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ ఆ వ్యవస్థ లేదు. సెల్ ఫోన్లో లేకపోతే ఇంటికాడ టీవీ పెట్టి కూర్చొని చూడటమే కానీ ఆయన చేలో ఏముంది, రామకృష్ణ గారి చేలో ఏముంది, ఇంజనీర్ గారి చేలో ఉంది ఏముంది, ఏం పంట, ఏం విత్తనం వేసాడు, ఎలా పండిందని ఇచ్చేసేవాడు లేదు. ఆడు ఏ కారు కొన్నాడు, ఆడు ఏ మోటార్ సైకిల్ తోలుతున్నాడు, ఇలాంటివే తప్ప న్యాచురల్గా ఒకరి నుంచి ఒకటి షేరింగ్ చేసిన ఒకళ్ళ ఎక్స్పీరియన్స్ ఒకళ్ళు షేరింగ్ చేసుకోవడం కానీ, ఒకళ్ళ దగ్గర ఉన్న సీడ్ ఒకళ్ళు షేర్ చేసుకోవడం కానీ అలాంటివి లేవు.
హ్మ్. ఎక్స్చేంజ్ చేసుకోవటం కానీ. హ్మ్. హ్మ్.
అది కొంత వ్యవస్థ అడ్వాన్స్డ్ దీంతో ఇదైపోతుంది.
హ్మ్. కానీ మీరు మీరైతే తాపత్రయపడుతున్నారు ఇలా అయితే అంతర పంటలు వేసుకుంటే రైతులు బాగుంటుందని చెప్పేసి.
ఇది తాపత్రయం కాదండి, ఇది తాపత్రయం అనకూడదు. మనం మనం ఊబిలో ఉన్నాం.
హ్మ్.
రైతు అనేవాడు ఊబిలో ఉన్నాడు. వీడు ఒడ్డున పడాలి. ఒడ్డున పడాలంటే నన్ను చూసి ఇవాళ నేను ఇప్పుడు మేమందరం కూర్చొని డిస్కషన్ చేసిన తర్వాత ఇప్పుడు జిల్లాలో ఇది నాలుగోదో మూడోదో మోడల్ ప్లాంట్ మోడల్ ప్లాంట్ ఇలా ఒక్కొక్కళ్ళు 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 పెరిగారు అనుకోండి, అందరం ఇదవుతాం.
హుహు. హ్మ్. హ్మ్.
డబ్బు కోసమే తాపత్రయం అని చెప్పేసి అని అనుకోవద్దు.
అంటే తాపత్రయపడటం అంటే
సంపద పెరుగుద్ది గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్. ఈ రకంగా చేస్తే సంపదను వృద్ధి చేసిన వాళ్ళం అవుతాం.
అది మీ తాపత్రయం, అది రైతుని సంపదల వైపు నడిపించడం అనేది మీ తాపత్రయంగా తీసుకున్నప్పుడు కదా.
అది అది మా కాన్సెప్ట్. డబ్బు సంపాదించడం నేను ఒక్కడే సంపాదించడం కాదు, నాతో పాటు ఉన్న నలుగురు కూడా సంపాదించాలి అనేది.
హ్మ్.
ఇప్పుడు మేము నలుగురు అండి, ఇంకో నలుగురు అవుతారు, పది మంది అవుతాం. రేపు పొద్దున ఏదైనా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మాకు మా ఇబ్బందులు ఇవి అని చెప్పేసి చెప్పడానికి కూడా మాకు మోరల్ సపోర్ట్ ఉంటుంది.
అవును. అంటే ఎవరో ఒకరు చేస్తేనే కదా.
అది నా ఉద్దేశం.
ఇప్పుడు మిరియాలు ప- పండుతున్నాయంటే కేరళలో అన్- అనుకునేవాళ్ళు, ఇప్పుడు మన దగ్గర పండుతుంది.
అవును
అలాగే మీరు పిప్పళ్ళు పండించి చూపిస్తున్నారు.
అవును.
సో అట్లాగే చేసుకుంటూ వెళ్తేనే కదా పది మందికి ఇంకా నేర్చుకోగలిగేది.
ఏ ఏ పంట అయినా పండుద్దండి. ఈ నేలన్నీ మంచివి అండి. బంగారం వేస్తే బంగారం పండుద్దండి గ్యారంటీగా.
హ్మ్.
అది నా ఉద్దేశం అయితే అది. అయితే ఏంటంటే మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
మనం ప్రొద్దున్నే లెగ్గానే బీపీ ఉందనుకోండి, బీపీ చూసు మిషన్లు వచ్చినాయి చూసుకున్నాం, షుగర్ ఉంటే షుగర్ షుగర్ గ్లూకోమీటర్ ఇవన్నీ వచ్చినాయి. అలాగే భూమి కూడా ఏంటి, చెట్ల దగ్గరికి వెళ్తే సాయంత్రం పూట పొద్దున పూట అయ్యే చెప్తాయండి.
హ్మ్.
పొద్దున్నే రాగానే చెట్లు చుట్టూ తిరుగుతుంటే అరటి తోటలోకి వెళ్తూ ఉంటే అవి హెల్తీగా ఉందో లేదో అయ్యే చెప్పేస్తూ ఉంటాయి. ఆకులు చక్కగా కదులుతూ ఉంటే దానికి హ్యాపీగా ఉన్నానో లేకపోతే అన్హ్యాపీగా ఉన్నానో తెలిసిపోతూ ఉంటుంది. దాని షేపులు, కలర్స్ ఇవన్నీ మాట్లాడతాయి, అవి మాట్లాడతాయి. ఇప్పుడు ఆవులు ఉన్నాయి, ఆవుల దగ్గర నేను ఆకలేసింది అనుకోండి, నేను అటు వెళ్తున్నాను అనుకోండి, అరుత్తి అరే ఇది మేత ఏంట్రా అంటాం.
హ్మ్. హ్మ్.
లేదు పడుకుని ఉన్నాను అనుకోండి, నేను అటు వెళ్తున్నాను అనుకోండి, కృతజ్ఞతాభావంతో లేచి నుంచుంటాయి.
మీలో ఉన్న దావేదన చాలా బాగా చెప్పారు.
కాదు ఆవేదన కాదు ఏమండి, సంపద కావాలంటే రాదండి. సంపద రావడానికి కూడా మన వంతు కృషి కూడా మనం చేయాలి.
హ్మ్.
పంచభూతాలు, విశ్వం, క్లైమేటు ఇవన్నీ మనం వాటిని సేవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనం అవి మనల్ని కాపాడుతూ ఉంటాయి, ఏ వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి మనం. అది కాబట్టి మనం చేయాలనుకున్నది పది మందికి ఉపయోగపడే పని చేయాలి.
సో ప్రకృతితో మమేకం అయ్యారు మీరు గత ముప్పై సంవత్సరాలుగా. సో భూమి ఎలా రెస్పాండ్ అవుతుంది?
నేను ఉదయం ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వస్తానండి, సాయంత్రం ఆరింటికి వెళ్తా, పాలు తీసిస్తారు, వెళ్ళిపోతా. ఇంటికాడ మా ఆవిడ వంట చేసి క్యారేజ్ ఇస్తుంది, క్యారేజ్ కార్లో పెట్టగానే వచ్చేస్తాయి ఇక్కడికి. సాయంత్రం మళ్ళీ ఇంటికి పోయి మధ్యలో వెళ్ళటం అనేది ఉండదు.
మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తారండి ఇలాగ మీరు?
చుట్టూ నలభై ఎకరాలు ఉంది
మొత్తం నలభై ఎకరాలు చేస్తున్నారు. ఈ పామ్ ఆయిల్ ప్రధానంగా తీసుకున్నారు, అంతర పంటలకు మీరు చెప్పిన
ప్రధానం పామాయిల్. ఇప్పుడు ఇప్పుడు అంతర పంటలు ఇప్పుడు అక్కడ జీ నైన్ దగ్గర అది వేసాను, పచ్చరొట్టి వేసాను, కర్పూర వేసాను, కూర అరటి ఉంది, మూడు రకాల పంటలు ఉన్నాయి, వక్క ఉంది. ఇప్పుడు కోకో మొక్కలు కూడా రెడీగా ఉన్నాయి, ప్లాంటేషన్ చేయాలి.
Okay okay.
అది.
రైతులను సంపద సృష్టించే వైపు నడిపించాలని తపన పడే శ్రీ కొటికలపూడి నాగభూషణం గారి అనుభవాలను తెలుసుకున్నాం. ఎకరానికి యాభై ఐదు మొక్కలు వేసే పామాయిల్ తోటను నలభైకి తగ్గించినా అదే దిగుబడిని సాధించవచ్చని, అంతర పంటలుగా వేసుకోవచ్చని చెబుతున్న వక్క, కోకో, అరటి ద్వారా ఇంకా ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చని చెబుతున్న ఆ నలభై చెట్ల మోడల్ని నాగభూషణం గారు ఆ మోడల్ని ఇంప్లిమెంట్ చేసిన విధానాన్ని మన తదుపరి వీడియోలో చూద్దాం.